పండిత రామకృష్ణ గారు వచ్చేసారు.
ప్రణామాలు, ప్రణామాలు, ప్రణామాలు గురువర్య.
మీరిలా చేస్తారని నేను అనుకోలేదు పండిత రామకృష్ణ. మీరు చాలా సంస్కారమున్న వ్యక్తి అనిపించుకుంటారు. ఒకవైపేమో ఆదర్శవాదిగా ఉంటారు, రెండో వైపేమో రెండో వివాహం చేసుకోబోతున్నారా? సిగ్గు అనిపించడం లేదా పండిత రామకృష్ణ? నా సలహా విని రెండవ వివాహం చేసుకోకండి. ఒకవేళ మీరు అలా చేస్తే తుచ్చ వ్యక్తిని అనిపించుకుంటారు. అలాగే అద్భుతమైన నిర్ణయం పండిత రామకృష్ణ. మీరు కళ్ళు మూసుకుని వివాహం చేసుకోండి. మీరు చాలా అదృష్టవంతులు. సుగంధాదేవి లాంటి సౌందర్యమూర్తి, గుణవతి అయిన స్త్రీ అదృష్టవంతులకే దొరుకుతుంది.
ప్రణామాలు గురువర్య.
ప్రణామాలు, ప్రణామాలు.
సామ్రాట్టులకు సామ్రాట్టు, నరేషులకు నరేషుడు, మహాబలి మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
మహారాజు వస్తున్నారు.
ప్రణామాలు మహారాజా. ఒకవేళ మీరు అనుమతిస్తే నేను దర్బార్ విచారణ చూడాలనుకుంటున్నాను.
అలాగే అలాగే సుగంధాదేవి, రాజనీతిలో మీకున్న ఆసక్తి మాకు తెలిసిందే. వెళ్ళి ఆసీనులు కండి.
ధన్యవాదాలు మహారాజా.
మహామంత్రి గారు,
మహారాజా,
ఇవాల్టి విచారణ మొదలుపెట్టండి.
తమరి ఆజ్ఞ మహారాజా. మహారాజా, బాగ్దత్త నరహరి, పుష్పావతీదేవి ఇంకా స్నేహలతాదేవి ఈ ముగ్గురు మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు. మహారాజా, ఇద్దరు స్త్రీల మధ్య బాగ్దత్త నరహరి విషయంలో ఏదో వివాదముంది. ఇక వీళ్ళ కోరిక ఏంటంటే ఈ వివాదాన్ని మీరే పరిష్కరించాలని అంటున్నారు.
అనుమతిస్తున్నాము.
తమరి ఆజ్ఞ మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
చెప్పండి, అసలు మీ సమస్య ఏమిటి?
మహారాజా, నా పేరు పుష్పావతి. బాగ్దత్తతో నాకు బాల్యంలోనే నిశ్చితార్థమైపోయింది. వ్యాపారం కోసం బాగ్దత్త వేరే రాజ్యానికి వెళ్ళిపోయాడు. ఇక అక్కడ ఆయనకు స్నేహలత పరిచయమైంది. ఇద్దరూ ప్రేమించుకున్నారు. ఇకిప్పుడు బాగ్దత్త నన్నొదిలేసి ఈ స్నేహలతను వివాహం చేసుకున్నాడు.
మహారాజా, నేను ఎవరినైతే ప్రేమిస్తున్నానో తననే వివాహం చేసుకుంటున్నాను. పుష్పవతికి మా నిశ్చితార్థం గురించి విముక్తి కలిగించి తనదే నాది జీవితాన్ని కాపాడుకుంటున్నాను. కానీ ఈమె అర్థం చేసుకోవడానికి సిద్ధంగా లేనేలేదు.
మీకు నిశ్చితార్థం నాతో జరిగింది, వివాహం కూడా నాతోనే జరగాలి. మీరింత తేలిగ్గా నన్ను వదిలేయడానికి వీల్లేదు.
పండిత రామకృష్ణ, ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నాము.
మహారాజా, మహారాజా, నా అభిప్రాయం అయితే బగ్ధత్త అలాగే పుష్పవతీదేవి తమ తమ స్థానాల్లో ఇద్దరిది నిజమే. ఎందుకంటే వీళ్లకు నిశ్చితార్థం బాల్యంలో జరిగిందంటే పుష్పవతీదేవికి బగ్ధత్త మహాశయుని మీద అధికారం ఉంటుంది. అలాగే ఇది కూడా సరైనదే, బగ్ధత్త మహాశయుడు ఎవరిని ప్రేమిస్తాడో తననే వివాహం చేసుకోవడం.
పండిత రామకృష్ణ, మీ అభిప్రాయం తెలుసుకోవాలనుకుంటున్నాము. బాగ్దత్త మహాశయుడు ఎవరిని వివాహం చేసుకోవడం మంచిది? పుష్పావతీదేవినా లేక స్నేహలతాదేవినా?
మహారాజా, వివాహానికి మూల ఆధారమే ప్రేమ అవుతుంది. ఏ వివాహంలో భార్యాభర్తల మధ్య ప్రేమ ఉండదో ఆ వివాహం మరణిస్తుంది. నా అభిప్రాయం అయితే బగ్ధత్త మహాశయుడు స్నేహలతాదేవినే వివాహం చేసుకోవడం మంచిది. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు కాబట్టి.
మహారాజా, ఒకవేళ మీరు అనుమతిస్తే ఈ విషయంలో నా అభిప్రాయం వ్యక్తం చేయాలనుకుంటున్నాను.
అలాగే చెప్పండి.
మహారాజా, నా అభిప్రాయం అయితే బగ్దత్తా మహాశయుడు ఎవరిని వివాహం చేసుకోవడం మంచిదంటే తనను ప్రేమించే వాళ్లను. అంతేగాని ఇక్కడ ఆయన ప్రేమించే వాళ్ళని కాదు. బగ్దత్తా మహాశయ, మిమ్మల్ని ఏ స్త్రీ ప్రేమిస్తుందో తను మీ జీవితాన్ని సుఖాలతో పరిపూర్ణం చేస్తుంది. అలాగే మీ జీవితంలో రాబోయే కష్టాలన్నిటిలోనూ మీకు సహకరిస్తుంది.
కానీ సుగంధాదేవి గారు, ఈ బాగ్దత్త మహాశయుడికి తనను ఎవరు ఎక్కువగా ప్రేమిస్తున్నారో ఎవరు కాదో ఎలా తెలుస్తుంది చెప్పండి?
గురువుగారు, ఇది తెలుసుకోవడం చాలా తేలిక కదా.
మీకున్న దివ్య దృష్టితో కనుక్కోండి, మీరు మహాజ్ఞాని కదా.
ప్రాతకాలపు దెబ్బల్ని మర్చిపోయారా?
సుగంధాదేవి, గురువర్యులు మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగారు, జవాబు ఇవ్వండి.
మహారాజా, ఇది చాలా తేలిక మహారాజా. మనం పరీక్షించి ఇది తెలుసుకోవచ్చు మహారాజా. అంటే బగ్ధత్త మహాశయుణ్ణి ఎవరు ఎక్కువగా ప్రేమిస్తున్నారు
అసలు మీరేమంటున్నారు పండిత రామకృష్ణ? మీరు ఒకరి ప్రేమలోని తీవ్రతను మీరెలా పరీక్షించి తెలుసుకోగలరు?
తెలుసుకోవచ్చు సుగంధాదేవి, ఇప్పుడే తెలిసిపోతుంది.
పండిత రామకృష్ణ, బాగ్దత్త మీద ఉన్న నా ప్రేమను రుజువు చేసుకోవడానికి నేనే పరీక్షనైనా ఎదుర్కోగలను.
పండిత రామకృష్ణ, నేను కూడా.
మంచిది. నేను మహారాజు గారిని ఈ పరీక్షను మొదలుపెట్టడానికి అనుమతి కోరుతున్నాను. మంత్రివర్య, ఈ పరీక్షలో ఉపయోగించే వస్తువులు రాసిస్తాను, దయచేసి వాటిని కొంచెం తెప్పిస్తారా?
అలాగే పండిత రామకృష్ణ.
వీళ్ళు ఒకరినొకరు ఏం సైకిల్ చేసుకుంటున్నారు?
సేవక, పట్టికలో ఏమేం వస్తువులు రాసున్నాయో అవి వెంటనే తీసుకొచ్చి అందించు.
దయచేసి దాన్ని ఇక్కడ పెట్టండి.
కొండ ఎందుకు?
మహారాజా, పరీక్ష చాలా తేలికైనది. ఎవరైతే బగ్దత్త మహాశయుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తున్నారో వాళ్ళు తమ చెయ్యిని ఈ కుండ లోపల పెట్టాల్సి ఉంటుంది.
ఇదెక్కడి పరిహారం పండిత రామకృష్ణ? అయినా అసలు కుండలో చెయ్యి పెడితే ప్రేమ గురించి ఎలా తెలిసిపోతుంది? అంతగా ఆ కుండలో ఏముంది? నేను కూడా చూస్తాను.
కొంచెం జాగ్రత్త గురువర్య, ఈ కుండలో విషసర్పముంది.
ఏంటి? అవునా?
గురువర్య, రండి రండి, చూడండి.
అవును మహారాజా, ఈ కుండలో ఒక అత్యంత విష సర్పముంది. ఇక ఏ స్త్రీ అయితే బగ్దత్త మహాశయుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తుందో ఆమెను ఈ విషసర్పం కాటు వెయ్యదు. దయచేసి ఇద్దరు స్త్రీలు ముందుకు రండి.
సర్పం కాటేసింది. తాడు తాడా?
పండిత రామకృష్ణ, కుండలో అయితే
కేవలం తాడే ఉంది. అవును మహారాజా, సర్పమనే భ్రమ కలిగించడం కోసం నేను ఈ కుండ లోపల తాడు పెట్టేశాను.
ఓ అవునా?
మహారాజా, ఇది రుజువైపోయింది పుష్పావతీదేవి బగ్దత్త మహాశయుణ్ణి అత్యధికంగా ప్రేమిస్తుందని. ఇక ఆ ప్రేమను రుజువు చేయడం కోసం ఆవిడ విషసర్పానికి కూడా భయపడలేదు, చూశారా? మహాశయ, ఇలా రండి. ఇక మీరే ఆలోచించండి, ఏ స్త్రీ మీరు వేరే రాజ్యం వెళ్ళిన తర్వాత కూడా మీకోసం ఎదురు చూస్తూ ఉందో, మిమ్మల్ని పొందడం కోసం మహారాజు ముందుకు కూడా వచ్చింది. అంతేకాదు, తన ప్రేమను రుజువు చేసుకోవడం కోసం తన ప్రాణాల్ని పణంగా పెట్టి ఈ కుండలో చేయి కూడా పెట్టింది. దాని లోపల ఒక విషసర్పం ఉందని తెలిసి కూడా మరి తను మీ జీవిత భాగస్వామి కావడానికి యోగ్యురాలు కాదంటారా?
పుష్పవతి, నేను మిమ్మల్ని క్షమాపణలు కోరుకుంటున్నాను.
పండిత రామకృష్ణ, మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీరు నా కళ్ళు తెరిపించారు.
ధన్యవాదాలు పండిత రామకృష్ణ.
స్నేహలత, నేను మిమ్మల్ని క్షమాపణలు కోరుకుంటున్నాను.
లేదు లేదు, క్షమాపణ చెప్పాల్సింది నేను. పండిత రామకృష్ణ ఏం చేశాడో అది సరైనదే. పుష్పవతి దేవే మీకు జీవిత భాగస్వామి కావడానికి యోగ్యురాలు.
స్నేహలతాదేవి, నేను ఆశిస్తున్నాను మీ జీవితంలో కూడా ఎలాంటి యోగ్యుడైన వరుడు దొరకాలంటే తనను పొందడం కోసం మీరు మీ సర్వస్వాన్ని త్యాగం చేయడానికి ఏమాత్రం సంకోచించకూడదు.
ధన్యవాదాలు పండిత రామకృష్ణ.
ఘనత కొట్టేశాడు. మళ్లీ పురస్కారం లభిస్తోంది.
ప్రణామాలు మహారాజా.
సుగంధాదేవి గారు అద్భుతం. పండిత రామకృష్ణ అద్భుతం.
తన కోసం చప్పట్లు కొట్టడం నేను చూడలేను.
చాలా బాగుంది, చాలా బాగుంది సుగంధాదేవి, చాలా బాగుంది పండిత రామకృష్ణ, అద్భుతం అద్భుతం.
పండిత రామకృష్ణ అలాగే సుగంధాదేవుల జంట చాలా బాగుంది. అలాగే ఇద్దరూ ఎంతో తెలివైన వాళ్ళు.
పండిత రామకృష్ణ ఇంకా సుగంధల వివాహం పూర్తిగా సఫలమవుతుంది.
కృష్ణ, కృష్ణ, ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు సు ప్రణామాలు.
పండిత రామకృష్ణ అలాగే సుగంధల వివాహం కోసం రేపు ముహూర్తం పెట్టడం జరిగింది. ఇక ఇదే శుభ సమాచారాన్ని మీకు తెలియజేయడం కోసం వచ్చాను.
శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు పండిత రామకృష్ణ, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు పండిత రామకృష్ణ, శుభాకాంక్షలు సుగంధాదేవి.
మా సుగంధకి మీరు భర్త కావడం నాకిష్టం లేదు.
శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు పండిత రామకృష్ణ, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.
కానీ ఇప్పుడేదైతే జరుగుతుందో అది నా ఇష్టానికి వ్యతిరేకంగా జరుగుతోంది.
ధన్యవాదాలు అత్తయ్యా.
కడుపా? మీ కడుపు పాడైపోయిందా?
కడుపు కాదు భానుమతీదేవి, అత్తయ్య అత్తయ్య ధన్యవాదాలు అంటున్నాను.
ఆ
అద్భుతం.
పండిత రామకృష్ణ, సుగంధాదేవి, మీ ఇద్దరికీ మా తరపున అలాగే సమస్త విజయనగరం తరపున మనస్ఫూర్తిగా అభినందనలు.
ధన్యవాదాలు మహారాజా.
ధన్యవాదాలు మహారాజా.
ఈ రోజు సభ ఇక్కడితో ముగుస్తోంది.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
నేను కూడా చూస్తాను ఈ వివాహం ఎలా సంపూర్ణమవుతుందో. వీళ్ళిద్దరూ ఇక్కడికి ఎందుకు వస్తున్నారు?
స్వామి!
అరే అరే వరుణమాల, సౌదామిని దేవి, మీరిద్దరూ ఇక్కడేం చేస్తున్నారు?
స్వామి, మీతో మాట్లాడడానికి వస్తున్నాం.
ఎందుకు?
స్వామి, మాకు ఇందాకే ఒక శుభ సమాచారం అందింది.
ఏంటది?
ఏంటంటే పండిత రామకృష్ణకు వివాహం జరుగుతోంది. ఈ సందర్భంలో నేను ఇంకా సౌదామిని దేవి కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాం.
ఏ నిర్ణయం తీసుకున్నారు?
ఏంటంటే మీకు అలాగే సౌదామిని దేవికి వివాహం కూడా రేపే జరిపించాలని, అదే మండపంలో.
అవును, ఇలా చేస్తే సమయం ఇంకా ధనం రెండూ ఆదా అవుతాయి. ఇకప్పుడు రేపెప్పటికీ శాశ్వతంగా నేను మీదాన్నవుతాను.
కాదు.
అవును,
దీన్నే అంటారు తని.
ఒక్క పనికి రెండు లాభాలు, లేదంటే ఎలా కూడా చెప్పచ్చు.
ఒక్క బాణంతో రెండు పిట్టలు.
కాదు, ఒక్క బాణంతో మూడు పిట్టలు.
ఎలా గురుగారు?
ఇలా గాడిదల్లారా.
శారదక్క, మీరైనా తాగండి. శీతల పానీయం తాగడం వల్ల మనసుకి చల్లదనం కలుగుతుంది. మీరు తీసుకుంటారు కదా?
అలాగే, తప్పకుండా. ధన్యవాదాలు. అరే సుగంధాదేవి, మీరెక్కడికి వెళ్తున్నారు? ఇక్కడే కూర్చోండి.
అలాగే.
ఆహా, పానీయం ఎంత రుచిగా ఉందో, మనసుకి సంతృప్తి కలిగిందమ్మా.
ప్రణామాలు పండిత రామకృష్ణ.
అత్తయ్య!
అరే గజాసురన్న, ప్రణామాలు ప్రణామాలు. క్షమించండి, నిన్న దర్బారులో చాలా ముఖ్యమైన పని ఒకటి పడింది. ఆ కారణంతోనే భాస్కర్ని మీకు అప్పగించలేకపోయాను.
పర్లేదు పండిత రామకృష్ణ,
శారదా, భాస్కర్ని తెచ్చి వారికి ఇవ్వు.
నేనివ్వను, నేనివ్వను. భాస్కర్ నా కొడుకు. అత్తయ్య,
ఒక్క క్షణం శారదా, భాస్కర్ నాకు కూడా కొడుకే. అదిగో నువ్వే చూడు, భాస్కర్ కొత్త అమ్మానాన్నలు వీణ్ణి చూడ్డం కోసం ఎంత తప్పిస్తున్నారో. సరే, భాస్కర్ని తీసుకెళ్ళివ్వు.
నేను మీకు దండం పెడుతున్నాను, నా భాస్కర్ నాకు దూరం చెయ్యకండి.
అయ్యో పిచ్చిదానా, నేను నీకు భాస్కర్ని ఎక్కడ దూరం చేస్తున్నాను? నీకు చెప్పాను కదా, గజాసురన్న విజయనగరంలోనే ఉంటారు. భాస్కర్ని చూడాలని ఎప్పుడు అనిపించినా చూసి రావచ్చు. ఇవ్వు భాస్కర్నివ్వు.
లేదు లేదు, నేను భాస్కర్ నివ్వను, నేనివ్వను.
శారదా ఇవ్వు.
లేదు, నేనివ్వను.
లామను నిజంగానే భాస్కర్ని వీళ్ళకి ఇవ్వాలనుకుంటున్నావా?
అవును గుండప్ప, గజాసురన్న భాస్కర్కి బదులుగా బోల్డంత ధనమిచ్చారు.
ఇంకా ఇవ్వగలను. నాకు భాస్కర్నివ్వండి చాలు పండిత రామకృష్ణ.
అలాగే అలాగే, ఇప్పుడు వేస్తాను. శారదా తప్పుకో, భాస్కర్ని తీసుకునివ్వు.
లేదు లేదు, నేనివ్వను, నేనివ్వను. నా భాస్కర్ని తీసుకెళ్ళకండి, మీకు దండం పెడతాను, తీసుకెళ్ళకండి అత్తయ్య, తీసుకెళ్ళొద్దని చెప్పండి అత్తయ్య, ఆపండి అత్తయ్య.
శారదా, ఎందుకంత బాధపడుతున్నావు? గజాసురన్న రేపు ఇంకా ధనమిస్తాడట. నేను అందులోంచి సగం ధనం నీకు ఇచ్చేస్తాను.
వద్దు, నాకే ధనం అక్కర్లేదు, అక్కర్లేదు.
అరే, విషయం ధనం గురించి కాదు, దీనివల్ల నేర్చుకునే గుణపాఠం గురించి. అది ఇప్పుడు నీకు నేర్పడం చాలా ముఖ్యం.